హాయ్ అండి, నేను మీ కుమారిని. గులాబీ గుత్తులు చేశానండి, చాలా బాగా వచ్చాయి. ఇలా ఒకసారి ట్రై చేయండి. సింపుల్గా మెజర్మెంట్ ఒకసారి ఇలా చెప్తాను, ఒకసారి ట్రై చేయండి. ముందుగా మైదాపిండి ఒక లోటా తీసుకున్నాను, వరిపిండి కూడా ఒక లోటా తీసుకున్నానండి. అందులో ఇలా వేసుకొని ఇంకో లోటాడు పంచదార కూడా వేసుకోవాలండి. మైదా ఒక లోటాడు, వరిపిండి ఒక లోటాడు, పంచదార ఒక లోటాడు, అన్నీ సమాన కొలతలతో వేసుకోవాలండి. ఇలాగా మొత్తం వేసుకొని వాటర్ వేసుకొని కలుపుకోవాలి. మొత్తం అసలు మంచిగా కలవాలండి, ఉండలుగా ఉండకూడదు, మంచిగా కలుపుకోవాలి. ఇలాగా మొత్తం కొంచెం కొంచెం నీళ్ళు పోసుకుంటా కలుపుకోవాలి. ఉండలు లేకుండా మొత్తం కలిసేలాగా కలుపుకోవాలి. ఒక 10 నిమిషాలు పంచదార కరిగేదాకా పక్కన పెట్టుకోవాలండి. చూడండి, పంచదార ఇలా కరిగి ఇలాగా మరీ పలసగా కాదు, మరి అలాగా దారలాగా వచ్చేలాగా చేసుకోవాలి. కడాయి పెట్టుకొని గులాబీ గుత్తులు వేడి చేసుకోవాలండి. బాగా వేడయ్యాక ఇలాగ ముంచి, మొత్తం ముంచకూడదు, పైకి అలా ఉండేలాగా ముంచుకొని మూకుట్లో వేసుకొని కొంచెం దోరగా ఏగుతున్నాయి అన్నప్పుడు ఇలాగా తీసుకోవాలండి. సైడ్ సైడ్న కొంచెం కొంచెంగా అలాగ పొడిస్తే బయటకు వచ్చేస్తుందండి. మళ్ళీ అది ఆయిల్లో వేడి చేసుకోవాలి. అంతేనండి, గులాబీ గుత్తులు మంచిగా బ్రౌన్ కలర్లో వేగాక తీసేసుకుంటే చాలా బాగుంటాయండి టేస్టీగా. ఒక నిమిషం తర్వాత చల్లారితే గట్టి పడతాయండి. చూడండి, ఇంతేనండి, చాలా బాగుంటాయి. ఒకసారి ఇలా ఒకసారి సింపుల్గా టేస్టీగా చాలా బాగుంటాయి. అంతేనండి. Thank you for watching. Please like to subscribe. Thank you.